ఫస్ట్ మనం ఎంప్లాయ్మెంట్ ఆఫీస్కి వెళ్ళాలంటే మనము అయ్యప్ప గుడి సర్కిల్ కాడికి వెళ్ళాలి ఫస్ట్. ఇప్పుడు మనం చూస్తుండేది అయ్యప్ప గుడి సర్కిల్. ఈ అయ్యప్ప గుడి సర్కిల్ కాడి నుంచి మనము ఎంప్లాయ్మెంట్ ఆఫీస్కి ఎలా వెళ్ళాలో చూద్దాం. ఈ అయ్యప్ప గుడి సర్కిల్ కాడి నుంచి మనము స్ట్రైట్గా ఈ అయ్యప్ప గుడి సర్కిల్ కాడి నుంచి స్ట్రైట్గా వెళ్ళాలి. ఈ స్ట్రైట్గా వెళ్తే మనకి రైట్ సైడ్లో మనకి అయ్యప్ప గుడి టెంపుల్ కనబడుతుంది చూడండి. ఈ అయ్యప్ప గుడి టెంపుల్ అండి ఇది. ఈ అయ్యప్ప గుడి టెంపుల్ మనకి దాటుకోగానే రైట్ సైడ్లో ఒక స్ట్రీట్ వస్తుంది. ఇదిగోండి, ఈ అయ్యప్ప గుడి దాటంగానే స్ట్రీట్ వస్తుంది. ఇక్కడ మనకు ఒక బోర్డు కనపడుతుంది కదా, ఆటో నగర్ ఇండస్ట్రియల్ పార్క్ అని. ఈ బోర్డు కాడి నుంచి మనం ఈ లోపలికి వెళ్ళాలన్నమాట. ఇక్కడ నుంచి మనం స్ట్రైట్గా వెళ్ళాలి కొంచెం దూరం. ఇక్కడ మనకి ఎంప్లాయ్మెంట్ ఆఫీస్కి ఎందుకు వెళ్తున్నాం, అసలు ఎంప్లాయ్మెంట్ అసలు మనకి ఎందుకు ఉపయోగపడుతుందో అని చాలా మందికి డౌట్స్ ఉంటాయి. ఎందుకంటే ఎంప్లాయ్మెంట్ చేయించుకోవడం లాభం వల్ల ఏంటంటే మనకి ఏమైనా జాబ్స్ మనం అప్లై చేస్తున్నా, ఇంకేమైనా గవర్నమెంట్ జాబ్స్ అప్లై చేస్తున్నా ఎంప్లాయ్మెంట్ సర్టిఫికెట్ ప్రిపరేషన్ ఉంటుంది. అంటే మామూలుగా జాబ్ అప్లై చేసింది ఒక అతను అయితే, ఎంప్లాయ్మెంట్ చేసిన ఒక అతను అయితే, ఎంప్లాయ్మెంట్ చేసిన అతనికి ప్రిఫరెన్స్ ఉంటుంది. అందుకని ఎంప్లాయ్మెంట్ చాలా మంది చేయించుకుంటారు. మేజర్ అసలుకి చాలా మందికి తెలియదు. దీనివల్ల జాబ్స్ కూడా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. ఇది మనకి ఎంప్లాయ్మెంట్ ఆఫీస్ అనమాట. ఇదేనండి ఎంట్రన్స్ మనకి ఎంప్లాయ్మెంట్ ఆఫీస్ ఇదే. చాలా మందికి డౌట్స్ నాకు మెసేజ్ చేశారు, ఎంప్లాయ్మెంట్ ఆఫీస్ ఎలా లేదన్నా ఇప్పుడు క్లోజ్ చేసిందని. ఇది ఇప్పుడు మనం చూపిస్తున్నది ఓల్డ్ అనమాట. ఇది శిథిలం అయిపోయింది అని ఆఫీసు, అంటే కొంచెం మరమ్మతుల కోసం చేస్తున్నారు ఈ ఆఫీస్ని. ఇది ఎంప్లాయ్మెంట్ ఆఫీస్ అండి, ఓల్డ్ ఎంప్లాయ్మెంట్ ఆఫీస్ ఇది. ఈ ఎంప్లాయ్మెంట్ ఆఫీసు పక్కన మనకి కొత్త ఎంప్లాయ్మెంట్ ఆఫీస్ కట్టున్నారు. మీరు ఆఫీస్ చూపిస్తాను అవునండి. ఇక్కడ మనకి ఇదిగోండి, అదిగోండి అండి ఎంప్లాయ్మెంట్ ఆఫీసు, తెలుగు ప్లస్ ఇంగ్లీష్లో కూడా ఉంటుంది మనకి. ఇక్కడ మనం ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి ఆఫీస్ అండి ఇది. ఈ ఆఫీస్ వచ్చి ఇది మనకి ఈ ఆఫీస్ రూమ్ వచ్చి మేనేజర్ రూమ్ అండి. ఎంప్లాయ్మెంట్కి మొత్తానికి మేనేజరు. ఇది వచ్చి IT lab. ఇంకో ఫ్రంట్కి వెళ్తే మనకి అక్కడ స్టాఫ్ రూమ్ అని వస్తుంది. ఇక్కడే మన సర్టిఫికేట్లన్నీ వెరిఫికేషన్ చేసి సైన్ పెట్టి మనకి ఆన్లైన్లో అప్లై చేసి మనకి ఒక కార్డు టైప్ ఇస్తారు. ఇక్కడ చాలా మందికి డౌట్ రావచ్చు, ఏమేమి సర్టిఫికేట్లు ఎత్తుకుపోవాలి, ఏమేమి తీసుకెళ్ళాలి అని చెప్పి. మనకేం లేదండి, మనం 5th class నుంచి ఒక సర్టిఫికెట్, 10th అయితే study certificate, mark list, TC ఇవన్నీ ఉంటాయన్నమాట. మనకి ఇంటర్ అయితే study certificate, mark list, TC compulsory ఉండాలండి. క్యాస్ట్, ఆధార్ కార్డు, ఫొటోస్ కంపల్సరీ ఉండాలి. చాలా మందికి చాలా డౌట్స్ వస్తాయండి, మాకు ఏం సర్టిఫికేట్లు ఎత్తుకుపోవాలని మళ్ళీ అడుగుతారు. అందుకని మనం ఈ టైప్ చేసి మనకి పోస్ట్ పెట్టడం జరిగింది. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అయితే ఖచ్చితంగా లైక్, షేరు, తెలియని వారికి ఖచ్చితంగా ఈ వీడియో షేర్ చేయండి. పాపం వాళ్ళు కూడా ఎంప్లాయ్మెంట్ చేయించుకోవాలి కాబట్టి. Thank you so much.